హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో latest kitchen ware products collection అయితే షేర్ చేసుకుంటాను. ఇక్కడ చూస్తున్నారు కదా, సో వుడెన్ హ్యాండిల్ వచ్చి చాలా క్యూట్గా ఉన్నాయి. అండ్ ఇవన్నీ కూడా నేను రిలయన్స్ స్మార్ట్ బజార్ నుంచి తీసుకున్నానండి. అండ్ మనకి అన్ని దగ్గరలో కూడా, ఒక్క దగ్గర అని కాదు, సో ప్రతి ఏరియాలో కూడా రిలయన్స్ అయితే ఉంటుంది కదా. సో అక్కడ మీరు విజిట్ చేశారనుకోండి, ఇలాంటి బ్యూటిఫుల్ ప్రోడక్ట్స్ అంతా కూడా చూడొచ్చు. స్టీల్ మీద ఫిఫ్టీ పర్సెంట్ సేల్, క్లాతింగ్, ఇలా ప్రతి ఒక్కటి దొరుకుతాయండి. సో రిలయన్స్ ఫ్రెష్కి వెళ్ళొద్దు, రిలయన్స్ స్మార్ట్కి వెళ్ళారంటే ఈ ప్రోడక్ట్స్ అన్నీ తీసుకోవచ్చు అనమాట. గ్లాస్ ఐటమ్స్ ఇలా ప్రతిదీ కూడా ఉంటుంది. అండ్ ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ప్రెస్టేజ్, బర్గ్నర్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీస్కి సంబంధించిన అన్ని టైప్ ఆఫ్ ప్రోడక్ట్స్ అయితే ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. And steel cookers, rice cookers ఇలాగ అవి కూడా అవైలబుల్గా ఉన్నాయండి. And Prestige, Pigeon, Wonder Chef ఇలా టాప్ బ్రాండ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనం ఇక్కడ చూడొచ్చు అనమాట. సో చూడండి, బటర్ఫ్లై ఉంది. దీంట్లో కూడా two litres, five litres, three litres ఇలా different different sizes and different different బ్రాండ్స్లో ఉన్నాయి. ఇవి వచ్చేసరికి దోశ తవాస్, గ్రిల్ ప్యాన్స్ ఇలా ఉన్నాయి కదా, seven ninety nine, six ninety nine అలా అయితే ఉన్నాయండి. ఇది వచ్చేసరికి thirteen hundred and forty nine రూపీస్కి మనకి ఫోర్ కుక్వేర్ అయితే దొరుకుతుంది. వితౌట్ లిడ్స్ అయితే కౌంట్ చెప్తున్నానండి నేను. ఇక్కడ వచ్చేసరికి మనకి ప్లాస్టిక్ సెక్షన్ అండ్ ఇక్కడంతా టోటలీ ప్యాన్ సెక్షన్ అనమాట. సో ప్యాన్స్లో అన్ని టైప్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉన్నాయి. అండ్ స్టీల్లో స్ట్రైనర్స్ ఇలా అన్నీ కూడా ఉన్నాయి. వన్ నైంటీ నైన్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతున్నాయండి. డిఫరెంట్ డిఫరెంట్ ప్రైస్ రేంజ్లో అయితే మనం ఇక్కడ చూడొచ్చు. అండ్ ఈ చిన్న క్యూట్ కడాయి చూడండి, మనం తట్కా అవి వేసుకోవడానికి బాగుంటుంది. వన్ ఫిఫ్టీ నైన్ రూపీస్ అయితే ఉంది. నార్మల్ తట్కా ప్యాన్ కూడా ఉంది. అండ్ ఇది వచ్చేసరికి తట్కా కడాయి. అండ్ ఇవన్నీ కూడా కిచెన్ యాక్సెసరీస్.